Jai Lakshmi Ramana, Shri Lakshmi Ramana, Satyanarayan Swami, Satyanarayan Swami, जनपातक हरणा। जय लक्ष्मी रमणा। रत्न जटित सिंहासन अद्भुत छवि राजे, नारद करत निराजन, नारद करत निराजन, घंटा ध्वनि बाजे। जय लक्ष्मी रमणा।
प्रकट भये कलि कारण द्विज को दरस दियो। बूढ़े ब्राह्मण बन कर, बूढ़े ब्राह्मण बन कर कंचन महल कियो। जय लक्ष्मी रमणा। दुर्बल भील कठारो जिन पर कृपा करी।
మన hindu సంప్రదాయంలో దేవాలయాలు ప్రముఖ పాత్ర వహిస్తాయి. ఆలయం మన ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని పూజించడానికి, ఆయనలో లీనమవ్వడానికి మనకు తోడ్పడుతుంది.
चंद्रचूड़ एक राजा, चंद्रचूड़ एक राजा जिनकी विपत्ति हरी।
దేవాలయం ప్రతి మనిషికి కష్టాలలో, బాధలలో ఆశాకిరణంగా గోచరిస్తుంది. మనలో ఎందరికో కష్ట సమయాలలో సాంత్వన చేకూర్చే ప్రదేశంగా దేవాలయం ఉంటుంది.
जय लक्ष्मी रमणा। वैश्य मनोरथ पायो श्रद्धा तज दीन्ही। सो फल भोग्यो प्रभु जी, सो फल भोग्यो प्रभु जी, फिर स्तुति कीन्ही।
చరిత్రపరంగా చూస్తే కాకతీయుల పరిపాలనా కాలంలో దేవాలయాలను కేవలం ప్రార్థనా స్థలాలుగానే కాకుండా విద్య, సాంస్కృతిక, ఆర్థిక మరియు సామాజిక కేంద్రాలుగా కూడా ఉండేవి.
जय लक्ष्मी रमणा। भाव भक्ति के कारण छिन छिन रूप धर्यो।
అవి ఆనాటి రాజుల నిర్మాణం మరియు కళా నైపుణ్యాన్ని ప్రతిబింబిస్తాయి.
श्रद्धा धारण कीन्ही, श्रद्धा धारण कीन्ही, तिनको काज सर्यो।
కాకతీయుల పాలనలో నిర్మించిన అనేక ఆలయాలే ఉదాహరణంగా మనం చెప్పుకోవచ్చు. కాకతీయులు శైవులే అయినా శైవులకు వైష్ణవులకు సమప్రాధాన్యం కల్పించి ఆనాడు సమాజంలో మత సామరస్యానికి నిదర్శనంగా ఎన్నో వైష్ణవాలయాలు కూడా నిర్మించారు.
जय लक्ष्मी रमणा। ग्वाल बाल संग राजा वन में भक्ति करी।
అలాంటిదే చారిత్రక కల్లెడ గ్రామంలో 12వ శతాబ్దంలో కాకతీయులు నిర్మించిన ప్రసన్న కొలను వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుందాం.
मन वांछित फल दीन्हो, मन वांछित फल दीन्हो, दीन दयालु हरि।
అహోబిలం రామానుజాచార్యులు చెప్పిన ప్రకారం అల్కా వహించిన వెంకటేశ్వర స్వామి vaikuntam నుంచి వచ్చి కల్లెడలో వెలిశారట.
जय लक्ष्मी रमणा।
తెలంగాణ యొక్క చారిత్రక రాజధాని అయిన వరంగల్కు 40 కిలోమీటర్ దూరంలోని పర్వతగిరి మండలంలోనిది కల్లెడ గ్రామం.
चढ़त प्रसाद सवायो कदली फल मेवा।
ఈ కల్లెడ గ్రామంలో ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన కల్లెడ గడిని కూడా మనం చూడవచ్చు.
धूप दीप तुलसी से, धूप दीप तुलसी से राजी सत्य देवा।
ఈ పురాతన ఆలయం విషయానికి వస్తే చుట్టూ ప్రకృతి నడుమ విశాలమైన ప్రాంగణంలో కొలను మధ్యలో నెలకొని ఉంటుంది ఈ ఆలయం. అందుకే కొలను వెంకటేశ్వర స్వామిగా పేరు వచ్చింది. స్వామి ప్రసన్న రూపం వలన ప్రసన్న కొలను వెంకటేశ్వర స్వామిగా అందరూ పిలుస్తుంటారు.
जय लक्ष्मी रमणा। लक्ष्मी नारायण की आरती जो कोई नर गावे।
ఆనాటి నుండి ఈ ఆలయం నిత్య పూజలు అందుకుంటూ ఉన్నది. మూల విరాట్ అయిన వెంకటేశ్వర స్వామి విగ్రహం సమ్మోహన రూపుడై ముగ్ధ మనోహరంగా ఆనాటి కాకతీయ శిల్పకళా నైపుణ్యానికి మచ్చుతునకగా అలరారుతూ ఉన్నది.
तन मन सुख संपत्ति मन, तन मन सुख संपत्ति मन, वांछित फल पावे।
ఆ స్వామిని దర్శించుకున్న ఎవరైనా స్వామి సచ్చిదానంద రూపం వల్ల మానసిక ప్రశాంతత ఇట్టే పొందుతారు అనడంలో సందేహం లేదు.
जय लक्ष्मी रमणा।
భక్తుల కొంగు బంగారమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని గూర్చి స్వామిని నిత్యం సేవించే ఆలయ పూజారి గారు అయిన మోటుపల్లి శ్రీ రంగాచార్యులు గారి మాటల్లో విందాం.
జై శ్రీమన్నారాయణ.
శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం అన్నట్టుగా vaikuntam మీద విరక్తి పుట్టి స్వామి కల్లెడలో వచ్చేసిందని చెప్పి అహోబిల రామానుజ జీయర్ స్వామి వారు చెప్పినటువంటి ఈ మాటను మీకు తెలియజేస్తూ, ఈ యొక్క ఆలయ నిర్మాణం ఇదంతా కూడా ప్రాచీన ఆలయం, 700 ఏళ్ల కింది కాకతీయులు కట్టినటువంటి ఆలయం మా ఊళ్ళో వేరే చోట ఉండేది. దాన్ని మా రామ్మోహన్ రావు గారు, ఎర్రబెల్లి వారు, వారి సన్నిహితులు అంతా కలిసి ఇక్కడ అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ కట్టాలనే ఆలోచనతోటి వారి సొంత జాగాలో, ఈ ఎకరం జాగాలో దీని ప్రాకారం ఏర్పాటు చేసి దీంట్లో పునర్నిర్మాణం జరిపించారు. ఎప్పుడంటే 2006లో దీనికి భూమి పూజ అయింది. 2009లో స్వామి ప్రతిష్ఠ అయ్యారు. దీన్ని మా ఊళ్ళో ఒక శివాలయం కూడా ఉంది. మరి ఏ దేవుడు పెట్టుకోవాలి ఎట్లా అని అనుకున్నప్పుడు అందరూ ఆలోచించి నిర్ణయించినటువంటి వెంకటేశ్వర స్వామి అయితే అందరికీ కలియుగ ప్రత్యక్ష దైవం, ఆయన అయితే బాగుంటుందని చెప్పారు అనుకొని మహాబలిపురంలో స్వామిని అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ 2009లో ప్రతిష్ఠ చేసినప్పటి నుంచి దినదిన ప్రవర్తమానంగా ఈ ఆలయం ఈ రోజుకు 16 సంవత్సరాలు. మొన్ననే 1 నుంచి 5వ తారీఖు బ్రహ్మోత్సవాలు కూడా అయిపోయినాయి, చాలా వైభవంగా జరిగినాయి. ఈ రకంగా స్వామి కొలిచే వారికి కొంగు బంగారమై చక్కటి అనుబంధం స్వామితోటి, చుట్టుపక్కల 10 గ్రామాలకు అనుబంధం ఉన్నటువంటి స్వామి మా శ్రీ ప్రసన్న కొలను వెంకటేశ్వర స్వామిగా మేము పేరు పెట్టుకున్నాము. మొదటి 12.5 13 సంవత్సరములు కొలను వెంకటేశ్వర స్వామి అనే ఉండే. అయితే ఆ స్వామిలో ఏదో ఒక ప్రసన్నత అవపడుతుంది, ఎప్పుడు చూసినా నవ్వుకుంటూ ఉంటున్నాడు. దీనికి ఇంకొకటి కూడా యాడ్ చేస్తే బాగుంటుందని చెప్పి శ్రీ ప్రసన్న కొలను వెంకటేశ్వర స్వామిగా ఆ రోజు నుంచి భక్తులందరికీ కూడా కోరికలు నెరవేరుస్తూ ఆయన చక్కటి ఇక్కడ జరిగే ప్రతి ఒక్క ఈ కార్యక్రమాలు కూడా వైభవంగా జరుగుతాయి. బ్రహ్మోత్సవాలు కూడా బాగా జరుగుతాయి. తర్వాత వైకుంఠ ఏకాదశి, ఉగాది అనుకోండి, తర్వాత ధనుర్మాసం అనుకోండి, ఇవన్నీ కూడా వైభవంగా జరుగుతాయి. ఇది ఈ ఆలయం యొక్క చరిత్ర.
కల్లెడలోని ఈ ఆలయాన్ని 2009లో గ్రామస్తులు అందరూ సమైక్యంగా ఆర్డీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు అయిన ఎర్రబెల్లి రామ్మోహన్ రావు గారి ఆధ్వర్యంలో ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి ఈ ఆలయాన్ని నేడు ఉన్న స్థితికి తీసుకువచ్చి పునఃప్రతిష్ఠ గావించారు. ఆలయం చుట్టూ కొలను వారు ఏర్పాటు చేసిందే. అందువల్లే నేడు ఈ ఆలయం ప్రత్యేకత సంతరించుకుంది. ఈ ఆలయ పునర్నిర్మాణానికి స్థలదాత శ్రీ ఎర్రబెల్లి వెంకటరామ నరసయ్య, సుశీలాదేవి గారు.
వెంకటేశాయ వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరైరాచార్య పురోగమే సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. లక్ష్మీచరణాక్షాంజలాక్షశ్రీవత్సవక్షసే మంగళాయ సర్వేషాం జగదీశాయ మంగళం. శ్రీరత్నకస్తూరీ వాసనా వాసోర్జే శ్రీరత్నగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాంజకస్తూరీరక్తమాంజితవక్షసే యాదవాద్రినివాసాయ సంతోషాయ మంగళం. నీలాచలవాసాయ సత్యాయ పరమాత్మనే భద్రాప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. గోష్ఠించమానకరవన్నకందర్పరిష్టే విశ్వకర్మజాయై గోరాయై నిత్యమంగళం. శ్రీరేణుకాంబ కళ్యాణ మహామంగళ శ్రీపుండరీమోధాత్మే మంగళం. శ్రీశోవాసైన్యనాథోవాసైర్వేసాత్మకే సత్యాయ మహారాజ్ఞీ స్వాస్తికారాయ మంగళం. సుధాంబోధీర్ణాయ గోవిందాయ సూర్యే సౌమ్యామాత్రగుణయే శేషాంజాయాస్తు మంగళం. మంగళాశాసనపరైరాచార్య పురోగమే సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. ఏడుకొండల.
మన సాంప్రదాయాలకు, చారిత్రక ఆనవాళ్ల రక్షణ, పునరుద్ధరణకు కల్లెడ గ్రామస్తులు కనబరిచిన ప్రయాస మనందరికీ ఆదర్శప్రాయం. వారందరూ అభినందనీయులు. భక్తులందరూ కలియుగ కొంగు బంగారమైన వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆ స్వామి కృపకు పాత్రులు కాగలరని మనవి.
ఇలాంటి మన వారసత్వ సంపద చారిత్రక ఆలయాల వీడియోస్ కోసం మా Orugallu Andhalu ఛానల్ను ఆదరించగలరు.
Ta din din tan tak din din ta. Tangkada taka tangkida taka talangu da. Din takada din din ta din. Takada dungu da ki ta dungu da ki ta dum.